హాయ్ అండి, welcome to my channel Simply Thoughts by Anu. ఈరోజు మనం దొండకాయ ఉల్లికారాన్ని ఎలా తయారు చేయాలో చూద్దామా? ఎప్పుడూ చేసుకునే దొండకాయ కర్రీ కాకుండా ఇలా ఒకసారి ఉల్లికారంతో చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా నేను ఇక్కడ పావు కేజీ దొండకాయల్ని తీసుకున్నాను. ఈ విధంగా పొడవుగా కట్ చేసుకుంటున్నాను దొండకాయలన్నింటినీ. ఈ రెసిపీ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఉల్లికారం కోసం ఒక మిక్సీ జార్లోకి మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని ఇలా పొడవుగా చీలికలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే ఒక టీ స్పూన్ కారాన్ని వేసుకుంటున్నాను. అర టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. మిక్సీ పట్టేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అవుతుంది కదా, ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులు వేసుకుంటున్నాను. పచ్చిపప్పు, అలాగే మినపప్పు, జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. పోపు దినుసులు కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా పోపు దినుసులు బాగా ఫ్రై అయిపోయాయి కదా, మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసేసుకుందాము. ఇలా దొండకాయ ముక్కల్ని వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు కొంచెం సేపు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసి మగ్గనిద్దాము ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. మరొకసారి కలుపుకుందాము. రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపును వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకుందాము. ఇలా బాగా ఫ్రై చేసుకున్నాం కదా, ముక్కలు కాస్త మగ్గాయి. ఇప్పుడు ఇందులోకి మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని వేసేసుకుందాము. ఇప్పుడు ఉల్లికారం అంతా దొండకాయలకి పట్టే విధంగా ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాము.
ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. దొండకాయలు బాగా మగ్గిపోయాయి. అలాగే ఉల్లికారం కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కాస్త కరివేపాకును యాడ్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా తయారు చేసుకునే దొండకాయ ఉల్లికారం రెడీ. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Simply thoughts by Anu. Thank you for watching everybody.